జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేవి మనం ఎలా తెలుసుకుంటాము అంటే దీర్ఘకాలిక గ్రహ సంచారం చేసే గ్రహాల వల్ల మనం తెలుసుకుంటాం. దీర్ఘకాలిక అంటే సంవత్సరం పొడవుగా ఒకే రాశిలో ఉంటూ సంచారం చేయబోతున్న ఆ గ్రహాల నుంచి మనము ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము తెలుసుకుంటున్నాం. అంటే ముఖ్యంగా శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల నుంచి మనకి సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, గురుబలం ఉందా, శని బలం ఉందా, ఇలా మనము తెలుసుకుంటున్నాం. అంటే శని రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారడానికి. గురువు గారు ఒక సంవత్సరం ఒక అంటే ఒక రాశి నుంచి ఇంకొక సంవ ఇంకొక రాశికి మారడానికి ఒక సంవత్సరం పాటు తీసుకుంటున్నారు. రాహు కేతులు ఇద్దరు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారడానికి పద్దెనిమిది మాసాలు తీసుకుంటున్నారు. సి ఇక్కడ ముఖ్యంగా ఈ గోచార ఫలితాలు అంటే రాశి ఫలితాలు, రాశి ఫలితాల మీదే ఎక్కువ మంది డిపెండ్ అవుతున్నారు. మనకంటూ ఒక స్వజాతకం అనేది ఉంటుంది. ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పినప్పటికీ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు చెప్పినట్లా జరగట్లేదు అని. సి ఎందుకు అంటే మీ జన్మ జాతకంలో ఏదైనా గ్రహదశ జరుగుతూ ఉన్నప్పుడు, ఏదైనా గ్రహదశ అంటే దుస్థానానికి సంబంధించిన గ్రహదశ జరుగుతూ ఉన్నప్పుడు, మీ జాతకంలో శని బలహీనపడ్డప్పుడు, అక్కడ గోచారంలో ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, అక్కడ అష్టవర్గ బిందులు తక్కువ ఇచ్చి ఉంటే ఆ ఫలితాలు అనేది పూర్తిగా రావు. దశాభుక్తి మనం మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ అనేది జరుగుతున్నది. ఆ వ్యక్తికి శని బలిష్టంగా ఉన్నాడు, మంచి స్థానాల మీద ఉన్నాడు, మంచి నక్షత్రం మీద ఉన్నాడు, సో బలిష్టంగా ఉన్నాడని అర్థం. ఆ దశ కొద్దిగా బాగా జరుగుతూ వెళ్తూ ఉంటుంది. అలా ఆ దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు సపోజ్ మధ్యకాలంలో కానీ లేదా ఎప్పుడైనా సరే ఆ దశాకాలం పీరియడ్లో ఏనాటి శని వచ్చినప్పుడు కొద్దిగా డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఏనాటి శని కదా, ఇక్కడ శని మహాదశ అంటే మీ జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు కాబట్టే ఏనాటి శని వచ్చినప్పటికీ కొద్దిగా డిస్టర్బెన్స్ ఫేస్ చేస్తారు. ఏనాటి శని వచ్చినప్పుడు అందరికీ ఇబ్బందులు రావు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అదే ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనపడ్డాడు, పూర్తిగా బలహీనపడ్డాడు. అలా శని బలహీనపడినప్పుడు ఎలా ఉంటుంది అంటే భయము, ఉద్యోగం సరిగ్గా ఉండదు, ఉద్యోగం దొరికినా చేయలేకపోతూ ఉంటాము, ఉద్యోగంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి, ఏదో చిన్న ఉద్యోగము, శారీరకంగా ఎక్కువ కష్టపడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఉద్యోగంలో, చుట్టూ భయం ఏర్పడుతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం అనేది ఉండదు, ప్రతి ప్రతి విషయంలో ఆటంకాలు, సమాజంలో మనకి అవమానాలు జరుగుతూ ఉంటాయి శని బలహీనపడ్డప్పుడు. సి అలాంటి సిచ్యుయేషన్, అలాంటి జాతకుడు బలహీనపడిన ఒక శని మహాదశ జరుగుతూ ఉన్నప్పుడు ఏలాంటి శని వచ్చింది అంటే పూర్తిగా చాలా కష్టాలు వస్తే వచ్చేస్తూ ఉంటాయి.
అంటే మీ జాతకంలో శని బలిష్టంగా ఉన్నప్పుడు ఏనాటి శని వస్తే ఏదో కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి. మీ జాతకంలో శని బలహీన పడినప్పుడు, ఆ దశ జరుగుతున్నప్పుడు ఆ సమయంలోనే ఏనాటి శని శని వచ్చింది అంటే పూర్తిగా డిస్టర్బెన్స్, చాలా ఇబ్బందులు, చాలా ఇబ్బందులు. ఇలా అండి అష్టవర్గ బిందువులు. తర్వాత ఏ దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి జరిగేటప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంటే ఆ శని ఎక్కడున్నాడు? ఒకవేళ శని మహాదశ జరుగుతూ ఉంది, శని బలిష్టంగా ఉన్నాడు, సో లాభస్థానంలో శని వచ్చాడు అంటే చాలా మంచి ఫలితాలు. అర్థమైందా అండి? ఒకవేళ ఒక వ్యక్తి ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనపడ్డాడు, శని మహాదశ జరుగుతూ ఉంటుంది, ఉద్యోగం లేక ఏ చిన్న ఉద్యోగం చేస్తూ కష్టపడుతూ చాలా మానసికంగా శారీరకంగా ఆత్మవిశ్వాసం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో అలాంటి వ్యక్తికి శని మహాదశ అలాంటి వ్యక్తి జాతకంలో ఉన్న శని మహాదశ జరిగేటప్పుడు లాభస్థానంలో శని వచ్చి ఆ లాభస్థానంలో గోచారంలో, నేను చెప్తున్నది గోచారంలో శని వచ్చి అక్కడ గనక అష్టవర్గ బిందులు ఏ నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే, ఈవెన్ ఇక్కడ మీ జాతకంలో శని బలహీనపడి శని మహాదశ జరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ లాభస్థానంలో గోచారంలో శని వచ్చినప్పుడు మిమ్మల్ని గ్రాడ్యువల్లీ రైజ్ అయిపోతారు, మంచి ఉద్యోగం జరుగు దొరుకుతుంది ఆ సమయంలో. ఇది అండి, ఇలా మనం చూసుకోవాలి. ఇది మీకు అర్థమైందని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరిగింది. తర్వాత చాలామంది ఏనాటి శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ శని జరిగేటప్పుడు శనిదేవుడి దగ్గరికి వెళ్ళి కొన్ని దీపాలు పెట్టి వస్తూ ఉంటారు. సో అలా మనకి ఎక్కువ శని ఇంపాక్ట్, శని నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరిగేటప్పుడు కాలభైరవేశ్వరుని పూజించాలి, కాలభైరవేశ్వరుని ఎక్కువ తలుచుకోవాలి, కాలభైరవేశ్వరుడు టెంపుల్కి ఎక్కువ వెళ్ళాలి, కాలభైరవేశ్వరుడికి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టాలి, నీలమణి వేసుకోవడము ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని, చతుర్థ శని జరిగేటప్పుడు ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉంటాడు. మళ్ళా మీరు శనిదేవు శనిదేవుడి దగ్గరికి సంబంధించిన వస్తువులని వేసుకోవడము, నీలమణి, నల్లబట్టలు వేసుకోవడము ఇవన్నీ చేయకుండా మీరు కాలభైరవేశ్వర ఆరాధన చేయాలి. అప్పుడే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేది. సో గోచారంలో వచ్చినప్పుడు గురుబలం ఉంది, అయినా మాకు పెళ్లి కావట్లేదండి, మీరు గురుబలం ఉంది వివాహ యోగం అని చెప్తున్నారు, పెళ్లి కావట్లేదు. వై? మీ జాతకంలో చెడు గ్రహాల దశ జరుగుతున్నప్పుడు, సో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరుగుతున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. అక్కడ మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. చిన్న చిన్న సింపుల్ రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయండి. చూడండి, అందరికీ హోమం వర్తించదు, అందరూ హోమం చేపించుకోగానే ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జంప్ స్టోన్ వేసుకోగానే కోట్లు సంపాదిస్తాము, this is fake, this is wrong sentence.
కొన్ని సింపుల్ రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రుడు అంటే ఏంటి? నీళ్లు, వాటర్. ఈ ఎండాకాలంలో వాటర్ అందించండి, లేని వాళ్ళకి వాటర్ ఇవ్వండి. ఎవరైనా వాటర్ అడిగితే కప్పులో పూర్తిగా ఇవ్వండి, అర్ధం సగం ఇవ్వకుండా. సో ఇది అండి, ఇలాంటి ఎగ్జాంపుల్, ఇలాంటి రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయి. ఆ ఆ గ్రహము జలతత్వ రాశిలో ఉందా, అగ్నితత్వ రాశిలో ఉందా, భూతత్వ రాశిలో ఉందా, వాయుతత్వ రాశిలో ఉందా చూసుకొని పరి మనము పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇది అండి. సో ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ శని భగవానుడు కుంభం కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. తర్వాత గురువు గారు మార్చ్ సారీ మే పదమూడవ తేదీ వృషభ రాశి నుంచి మిథునానికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక రాహు కేతులు మే పద్దెనిమిది తేదీ తర్వాత రాహు కుంభంలోకి, కేతు సింహంలోకి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఒక్కొక్కటే. వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఒక వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని ఒక మార్పు, గురు ఒక మార్పు, రాహు ఒక మార్పు అనేది చాలా కీలకంగా మారబోతుంది అని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై తేదీ నుంచి మీనరాశి అంటే మీ జన్మరాశి నుంచి లేదా జన్మ లగ్నం నుంచి లాభస్థానంలో సంచారం చేయబోతున్నారు. గురువు గారు రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీ తర్వాత మీ జన్మరాశిని వదిలి ద్వితీయ స్థానమైన మిథున రాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఇక రాహు కేతువులు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తర్వాత రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. చూడండి, ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వాళ్ళకి శని నవమాధిపతి దశమాధిపతి సంపూర్ణమైన రాజయోగకారక గ్రహం అవుతుంది. ఈ రాజయోగ గ్రహ కారక గ్రహం వచ్చేసి లాభస్థానంలో సంచారం అనేది చాలా మంచి ఫలితాలని తెచ్చిపెడుతుందండి. ఈ సమయంలో గనక ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వాళ్ళకి శని మహాదశ గనక జరుగుతూ ఉంటే, ఒకవేళ మీ జన్మ జాతకంలో శని బలహీనపడి ఉన్నప్పటికీ ఇప్పుడు గోచారంలో లాభస్థానంలో వస్తున్నాడు. చూడండి, ఇప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంది. ఆ వ్యక్తికి శని బలహీనపడ్డాడు, జాతకంలోనే బలహీనపడ్డాడు, వృషభ రాశి వృషభ లగ్నంలోనే పుట్టాడు అనుకోండి, శని బలహీనపడ్డాడు. సో శని రాజయోగకారకుడు కాబట్టి శని ఇచ్చే ఫలితాలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. అంటే బలహీనపడ్డాడు కాబట్టి రాజయోగకారకుడైనప్పటికీ ఆయన బలిష్టంగా ఉంటే అద్భుతంగా మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి జాబు, బిజినెస్ వైజు, పొలిటికల్గా ఎదగడము ఇలాంటివన్నీ ఉంటుంది. అయితే రాహు సారీ శని బలహీన పడినప్పుడు ఈ ఒక శని మహాదశలో చాలా కొద్దిగా కష్టము ఇవన్నీ కూడా పడుతూ ఉంటారు, ఈవెన్ యోగకారకుడైనా. సో అలా దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు ఈ శని ఇట్లా లాభస్థానంలో వెళ్ళి అక్కడ అష్టకవర్గ బిందులు గనక ఎక్కువ ఇచ్చి ఉంటే, అష్టకవర్గ బిందువులు అంటే ఏంటి? ప్లానెట్ ఒక స్ట్రెంగ్త్, ఆ ప్లానెట్ ఆ రాశిలో ఎలాంటి స్ట్రెంగ్త్ ఉంటుంది, ఎంత స్ట్రెంగ్త్, ఎంతవరకు స్ట్రెంగ్త్గా ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు మనం అష్టకవర్గ బిందుల ద్వారా.
ఈ ఒక పీరియడ్లో శని మహాదశ జరుగు జరుగుతూ ఉండి వాళ్ళకి ఆ దశ యోగించక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, రాజయోగకారకుడైనా బలహీనపడి ఉంటే మళ్ళీ ఏం చేయలేం కదా, ఆయన ఇచ్చే ఫలితాలను ఇవ్వలేడు, ఎందుకంటే ఆయన బలహీనంగా ఉంటాడు కాబట్టి. ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఉంటేనే కదా ఎవరికైనా అడిగితే ఇచ్చేది. అలాగనే శని మన జాతకంలో బలిష్టంగా ఉంటేనే కదా ఆయన కూడా మనకి మంచి ఫలితాలు ఇచ్చేది. సో శని శని దశ జరుగుతూ ఉంటే లాభస్థానంలో ఇప్పుడు గ్రహ వెళ్తున్నాడు కాబట్టి, సో ఇన్ని రోజులు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరేమైనా ఇబ్బందులు పడినప్పటికీ ఇక మీద మార్చి తర్వాత అయితే అటువంటి ఇబ్బందులు రావండి. ఉద్యోగంలో ఆకస్మికంగా బదిలీలు కావచ్చు, మంచి మంచి జాబ్స్ రావడం కావచ్చు, బిజినెస్లో ఎస్పెషల్లీ స్క్రాప్, ఐరన్, తర్వాత శనికి సంబంధించింది కాంట్రాక్టర్ కావచ్చు, కోల్ రిలేటెడ్ కావచ్చు, మిషనరీ కావచ్చు, ఇలాంటి బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి మంచి అభివృద్ధి అనేది మీకు ఇక్కడ కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అక్కడ లాభస్థానంలో ఎన్ని బిందులు ఇచ్చావి, ఒకవేళ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే కొద్దిగా మీడియంగా ఫలితాలు అనేది వస్తాయండి, పెద్దగా ఫలితాలు రావు. నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే అద్భుతంగా ఫలితాలు వస్తాయండి. అలాంటి వాళ్ళకి మీ జన్మజాతకంలో శని మీనరాశికి ఎన్ని ఇచ్చాడు అష్టవర్గ బిందులు అనేది తెలుసుకోండి. అయితే మొత్తానికి శని లాభస్థానంలో సంచారం అయితే మీకు చాలా అద్భుతంగా, చాలా అభివృద్ధిదాయకంగా ఉంటుందని తెలుసుకోవచ్చు. పైగా ద్వితీయ స్థానంలో గురువు ఒక సంచారం ఏదైతే ఉందో మీకు సంపూర్ణమైన గురుబలం అనేది రాబోతున్నది. అయితే కొద్దిగా గ్యాస్ట్రిక్ రిలేటెడ్, ఇంట్లో కొద్దిగా కుటుంబ సంబంధమైన కుటుంబ సంబంధమైన చికాకులు చిన్నపాటి, ఎందుకంటే చతుర్థ స్థానంలో కేతు కూడా ఉంటున్నాడు కాబట్టి ఈ యొక్క తల్లికి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు కావచ్చు, ఇలాంటి కొద్దిగా ఇబ్బందులు వచ్చే సూచనలు, వెహికల్ రిలేటెడ్ ఇబ్బందులు, సో ఇలాంటివన్నీ వచ్చే సూచనలు ఉంటాయి. అయితే దశమ స్థానంలో రాహుల్, దశమాధిపతి లాభస్థానంలో ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడము, ఉద్యోగంలో అభివృద్ధిదాయకంగా ఉండడము, ఆర్థికంగా అభివృద్ధి చెందడం లాంటివి మంచి ఫలితాలు వస్తాయి. బట్ అందరికీ ఇలాగే వస్తాయా? నెవర్ అండి. ఇప్పుడు వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి మంచి ఫలితాలే ఉండవండి. అష్టవర్గ బిందులు ఇంపార్టెంట్, దశాభుక్తి ఇంపార్టెంట్, ఇది బాగా తెలుసుకోండి. అందరికీ సేమ్ ఫలితాలు వస్తాయి. This is not, ఇది ట్రూ కాదండి, ఇది ఇది ఫేక్ వర్డ్ అనే చెప్పవచ్చు. ఒకేలాగా ఫలితాలు ఒక వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు కోట్ల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు అయితే రావండి, డిపెండ్స్ ఆన్. అందుకే అష్టవర్గ బిందువులు, దశాభుక్తి. ఒకవేళ అష్టమ శని, పంచమ శని, ఏలాంటి శని జరిగేటప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంటే ఇబ్బందిదాయకంగా మారుతుంది, ఈవెన్ శని బలిష్టంగా ఉన్నప్పటికీ. సో ఇలాంటి దశాభుక్తి మ్యాచ్ చేసుకోవాలి. మీ జన్మజాతకంలో శని మహాదశ జరిగేటప్పుడు శని గోచరంలో మంచి స్థానంలో ఉంటే మాత్రమే ఇంకా ఫలితాలు అద్భుతంగా వస్తాయి. శని బలహీనపడి మీ జాతకంలో గోచారంలో కూడా ఏ ఏలాంటి శనినో అట్లా ఉన్నప్పుడు ఇంకా డౌన్ అయిపోతాడు. ఆ మనిషి యొక్క జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, లాసెస్ చాలా లాసెస్ అయిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బందిగా మారుతుంది. సో ఇది అండి, ఇలా తెలుసుకోవాలి. మొత్తానికి వృషభ రాశి వాళ్ళకి కంకణ భాగ్యం యోగం యోగం ఉంటుంది. మంచి శుభోజనాలు కావచ్చు, మంచి మంచి మాటలతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. ఈ సమయంలో ఫ్రెండ్స్ సర్కిల్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది, సర్కిల్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే లాభస్థానంలో శని వస్తున్నాడు కదా, శని అంటేనే జనాలు, ప్రజలు. సో అలాంటి శని మనకి లాభస్థానంలో వస్తున్నాడు కాబట్టి ప్రజలంతా మీ చుట్టూ ఉంటారు. సో అంటే సర్కల్ పెరుగుతుంది, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్ సర్కిల్ అనేది పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయండి. బట్ మీకు దశాభుక్తి ఏది, అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చి ఎన్ని ఇచ్చి ఉంటారు, ఇది మాత్రమే మీరు తెలుసుకొని అప్పుడు ఒకవేళ శని అక్కడ నాలుగు ఐదు ఆరు బిందు ఇచ్చి ఇక్కడ మిథునంలో కూడా గురువు గారు ఐదు ఆరు బిందులు ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ పీరియడ్ అండి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ఒక చిన్న ఒక విషయం చెప్తున్నాను. ఈ రెండున్నర సంవత్సరాలు ఈ శనిదేవుడు లాభస్థానంలో ఉంటాడు. సో ఇప్పుడు మీరు కొద్దిగా సేవింగ్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో లేబర్స్ని మీ కింద పనిచేసే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఆయన వ్యయస్థానానికి వచ్చేస్తున్నాడు, శత్రుక్షేత్రం అది, ఏనాటి శని ప్రారంభమవుతుంది. కాబట్టి వచ్చిన డబ్బుని ఇప్పుడు కరెక్ట్గా మీరు మీ గుప్పెట్లో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది పెట్టకుండా హాని చేయకుండా మంచిగా ఉంటే రాబోయే రోజుల్లో కూడా కొద్దిగా ఆ ఒక ఏనాటి శని ఒక తీవ్రత తగ్గుతుంది. సో శని అంటే ఎందుకు ఇవి చెప్పే చెప్పానంటే కర్మకారకుడు శని. శని మీ కర్మను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఒక్కొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక్కొక్క ఫలితాలు అనేది వస్తూ ఉంటాయండి. సో ఇందుకే చెప్ప చెప్పాను. సో ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సింది దత్తాత్రేయ వారి యొక్క క్షేత్రాలకు వెళ్ళిరండి, కాలభైరవేశ్వర ఆరాధన. తర్వాత ఎవరికైనా ఇక్కడ వృద్ధాశ్రమాలకి వెళ్ళి అక్కడ ఏదైనా బెడ్షీట్ లాంటివి సహాయ సహకారాలు అందించడము, మీ కింద పనిచేసే వాళ్ళకి సహాయ సహకారాలు అందించడము, లేబర్స్ని లేబర్స్కి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించడము, ఇలాంటివన్నీ చేస్తూ వెళ్తే చాలా బాగుంటుంది. తర్వాత అప్పుడప్పుడు శనివారము, ఆదివారము రాహుకాలంలో కాళికా అమ్మవారికి ఎరుపు రంగుల పూలని అర్పించుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.